వేల్పూర్ మండలం అట్లూరు ఎక్స్ రోడ్డు పచ్చలనడు కూడా బద్దగల శ్వేతసన యూపీఎస్ పాఠశాల విద్యాబోధనలో ముందున్నారని, సుమారు 7 గ్రామాల ప్రజలు తమ పిల్లలను ప్రత్యేక శ్రద్ధతో తమ పాఠశాల పంపిస్తున్నట్టు పాఠశాల ఫౌండర్ కరెస్పాండెంట్ ప్రిన్సిపల్ ఊరిడి నవీన్ జయశ్రీ తెలిపారు. చిన్నతనంలోనే తన తండ్రి చనిపోవడంతో తన తల్లి ఊరిడి పోసాని ప్రోత్సాహంతో తన సొంత గ్రామంలో పాఠశాల నెలకు తన ఆస్తులను పణంగా పెట్టి పచ్చలనాడు కూడా గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు సేవ చేయాలని సంకల్పంతో విద్యా సంస్థ నెలకొల్పడం జరిగిందన్నారు. నిర్మాణం చేయడం జరిగిందని, అదేవిధంగా జిల్లా అధికారులు మరియు మండలాధికారుల ప్రోత్సాహంతో పాఠశాల అభివృద్ధికై శ్రమిస్తున్నట్టు తెలిపారు. పాఠశాల పర్యవేక్షకులు విజయ్, పిల్లల పర్యవేక్షకులు సుశీల, పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధతో వారి సౌకర్యాలను పర్యవేక్షిస్తున్న లేపాక్షి స్రవంతి మరియు ఉపాధ్యాయ బృందంకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
తల్లిదండ్రులకు, గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం. నా పేరు నవీన్, శ్వేతాసన ప్రిన్సిపల్. శ్వేతాసన స్కూల్ 2016 సంవత్సరంలో స్థాపించడం జరిగింది. దీంట్లో ఫస్ట్ ఇయర్ స్ట్రెంత్ ఏదైతే ఉందో 118 స్ట్రెంత్. అప్పుడు ఆ స్ట్రెంత్ కొరకు నేను స్కూల్ పెట్టడానికి నాకు నా వెంటే ఉంటూ సో మా అమ్మగారు ప్రోత్సాహంతో నేను స్కూల్ పెట్టాను 2016లో. కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి నాకు 2017 సంవత్సరంలో. ఆ సంవత్సరంలో కొన్ని ఇబ్బందుల వల్ల నాకున్న ఆస్తి ఏదైతే ఉందో, నాకున్న పొలం ఎకరంన్నర ఏదైతే పొలం ఉండేనో దాన్ని పొలాన్ని అమ్మేసి నా ఇన్వెస్ట్మెంట్ మొత్తం దీంట్లో సో నేను పెట్టాను. ఇప్పటి వరకు స్ట్రెంగ్త్ ఆ భగవంతుడి దయ వల్ల అందరి పేరెంట్స్ ఒక ప్రోత్సాహంతో ఇప్పుడు స్ట్రెంగ్త్ మనది మన 731 స్ట్రెంగ్త్ ఉంది. మీ అందరి యొక్క కోఆపరేషన్ ఇట్లాగే ఎల్లవేళలా నా మీద ఉంటుందంటూ ఆశిస్తున్నాను. మనకు ప్రతి సంవత్సరం గురుకులలో 10 నుంచి 15 సీట్లు ప్రతి సంవత్సరం వస్తాయి. అయితే ఈ సంవత్సరము ఒక గురుకులకే 24 సీట్లు వచ్చినాయి. అయితే నా కోఆపరేట్ చేస్తున్నటువంటి పిల్లల తల్లిదండ్రులు పచ్చలనాడు కూడా, చేంగల్, వాడి, కొత్తపల్లి, మోతే, అక్లూర్, వేల్పూర్, వెంకటపూర్, జాన్కంపేట్ అండ్ కొల్ప్యాక్ అందరి తల్లిదండ్రులకు నా మీద మీ యొక్క ప్రేమ ఇంతే ఉంటుందంటూ అందరికీ నమస్కారం. ఇంకా కార్పొరేట్ విద్య కన్నా దానికి ధీటుగా ఇక్కడ విద్యను అందిస్తామని మీకు మాటిస్తున్నాం. అట్లాగే మీ కోఆపరేషన్ మా పైన మీ నమ్మకం ఏదైతే ఉందో మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా మేము వమ్ము చేయమని చెప్తున్నాం.
మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి జిల్లా అధికారులకు, అట్లాగే మండలంలో ఉన్నటువంటి అధికారులకు, అట్లాగే అది గ్రామ పెద్దలకు అందరికి కూడా మా కృతజ్ఞతలు.